Repu adika శ్రావణ మాసంలో వచ్చే మొదటి sanivaram. sanivaram అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. Repu adika మాసంలో వచ్చే sanivaram రోజున thulasi చెట్టులో ఉన్న మట్టితో ఏ విధమైనటువంటి పరిహారం చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా నొక్కడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. హిందూ సనాతన ధర్మాల ప్రకారం ఒక్కొక్క రోజు ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అలానే sanivaram అంటే వెంకటేశ్వర స్వామి వారికి అంకితం ఇవ్వబడినది. sanivaram రోజున వెంకటేశ్వర స్వామి వారిని కొలిస్తే మన ఇంట్లో ఉండే సకల దరిద్రాలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆర్థికంగా ఎంతో స్థిరపడతాము. కోరిన కోరికలు కూడా తక్షణం తీరుతాయి. కలియుగంలో ఎంతో గొప్పగా భక్తుల పూజలను అందుకుంటున్నటువంటి కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు sanivaram. ఈ sanivaram రోజున వెంకటేశ్వర స్వామి వారిని కొలవడం వల్ల మనకు శనీశ్వరుని యొక్క బాధలు, పీడలు, భయాలు, శనీశ్వరుడు జాతకంలో దుష్ప్రభావాలు చూపించే అవకాశం ఉండదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ adika మాసంలో శుభకార్యాలు మొదలు పెట్టరాదు. అంటే వివాహాది శుభకార్యాలు కావచ్చు, లేదా గృహ ప్రవేశాలు కావచ్చు, ఇంటి శంకుస్థాపన కావచ్చు, పిల్లలకి చెవులు కుట్టించడం కావచ్చు, ఇలాంటివి మొదలు పెట్టకూడదు. అలానే ఈ adika మాసంలో కొత్త వాహనాలు కొనే అవకాశం ఉంటే కొనవచ్చు. adika మాసంలో వాహనాలు కొంటే బాగా కలిసి వస్తుంది. అలానే adika మాసంలో పూజలు, వ్రతాలు, నోములకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ adika మాసంలో చేసే పుణ్యనది స్నానాలు, దానాలు, ధర్మాలు ఎంతో గొప్ప ఫలితాన్ని ఇస్తాయి. ఈ adika మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని చేయకూడదు, కానీ లక్ష్మీదేవిని పూజించవచ్చు. అలాంటిది ఈ adika శ్రావణ మాసంలో మొదటిసారిగా వచ్చిన ఈ sanivaram రోజున ఏ రకమైనటువంటి పరిహారం చేయాలో తెలుసుకోబోయే ముందు sanivaram అంటే వెంకటేశ్వర స్వామి వారికి ఎందుకు ఇష్టమో తెలుసుకుందాం. ఓంకారం ప్రారంభమైన రోజు sanivaram. శనివారంతోనే ఓంకారం ప్రారంభమయ్యింది. అంతేకాకుండా తొండమాన్ చక్రవర్తిని ఆజ్ఞాపించిన రోజు sanivaram. అంతేకాకుండా భక్తులకి దర్శనం ఇచ్చిన రోజు, పద్మావతి అమ్మను వివాహం ఆడిన రోజు కూడా శనివారమే.
తొండమాన్ చక్రవర్తిని గుడి కట్టించమని ఆజ్ఞాపించారు ఆ కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. కాబట్టి శనివారం రోజున వెంకటేశ్వర స్వామి వారిని భక్తి శ్రద్ధలతో కొలిచిన వారికి ఆ స్వామి ఎప్పుడూ అండగా ఉంటాడు. అప్పుల సమస్యలు దరిచేరనివ్వడు, ఇంట్లో కష్టాలను రానివ్వడు. ఎంతటి కష్టమైనా సరే ఇట్టే పరిష్కారాన్ని చూపిస్తాడు. మన కష్టాల నుండి బయటపడే మార్గాలెన్నో మన కండ్ల ముందు ఉంచుతాడు. మనకు సంపాదించే అనేక రకాల మార్గాలను చూపిస్తారు. కాబట్టి శనివారానికి అంతటి ప్రాముఖ్యత. మరి రేపు శనివారం రోజు thulasi chettu మొదట్లో నుండి మట్టితో ఏం చేయాలో తెలుసుకుందాం. ముందుగా thulasi chettu అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి. thulasi chettu అనేది లక్ష్మీదేవి విష్ణుమూర్తుల యొక్క స్వరూపంగా భావిస్తూ ఉంటాము. ఈ adika మాసంలో సృష్టించింది ఆ పురుషోత్తముడు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే దీనిని పురుషోత్తమ మాసం అని కూడా అంటుంటారు. ఈ మాసంలో ఎంత పూజలు చేస్తే అంత మంచి ఫలితం వస్తుంది. ఈ మాసంలో చేసిన ప్రతి పరిహారానికి కూడా ఎంతో మంచి ఫలితం ఉంటుంది. అయితే thulasi chettu అందరి ఇళ్లలో ఉండడం వల్ల ఇంటి వాస్తు దోషాలు ఏవైనా ఉన్నా సరి అవుతాయి. అంతేకాదు, thulasi అనేది ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా కూడా ఎంతో మేలును చేస్తుంది. thulasi ఆకులను తినడం వల్ల దగ్గు, జలుబు వంటి సమస్యల నుండి విముక్తి పొందుతాము. thulasi నుండి వచ్చే వాయువు అనేది ప్రాణవాయువుగా పిలువబడుతుంది. thulasi chettu నుండి వచ్చే వాయువు ఊపిరితిత్తులను శుద్ధి చేస్తుంది. అందుకే thulasi ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంచుకోవాలి. ఇక thulasi chettu మొదట్లో ఉండే మట్టితో ఏం చేయాలి అంటే, రేపు శనివారం రోజు ఈ పరిహారాన్ని 7 లోపు చేసుకోవచ్చు. రాత్రి 7 లోపు చేసుకోవచ్చు. thulasi చెట్టులో మొదట్లో నుండి కొంచెం మట్టిని తీసుకుని రండి. మట్టి అనేది భూమాత స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అలా మట్టిని తెచ్చాక అందులో కొన్ని పాలను పొయ్యండి. కొన్ని పాలను పోసి ఆ మట్టిని చిక్కని పేస్టులా తయారు చేయండి. అలా తయారు చేశాక ఆ మట్టితో మీ ఇంటి సింహద్వారానికి ఉన్న ఎడమ వైపు, అంటే మనం బయట నుండి లోపలికి వెళ్ళేటప్పుడు ఎడమ వైపు డోర్ ఉంటుంది కదా, ఆ డోరుకి కింది భాగంలో ఒక చిన్న స్వస్తిక్ గుర్తును వేయండి. అలా వేయడం వల్ల ఇంట్లో ఉన్న సమస్యలు తొలగిపోయి 60 నిమిషాల్లో అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోయి ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లో రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అప్పుల సమస్యలు చాలామంది అప్పుల సమస్యల్లో ఇరుక్కుపోతూ ఉంటారు. అప్పులు అనేవి ఎంత చేయకూడదు అనుకున్నా సరే అవి చేయవలసి వస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఏదో ఒక సమస్య అనేది వెంటాడినప్పుడు తప్పని పరిస్థితుల్లో అప్పు చేయవలసి వస్తుంది. తిరిగి ఆ అప్పుని కట్టాలి అంటే మళ్ళీ ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ అప్పుని తీర్చలేకుంటూ ఉంటారు. ఇక బిజినెస్ మొదలు పెడితే అందులో కూడా లాస్ రావటం, ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తున్న ఉద్యోగం దొరకకపోవటం, మనల్ని ఎప్పుడూ కూడా నెగిటివ్ ఎనర్జీ పట్టి పీడించడం వంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి కదా. అలాంటి సమస్యలన్నీ తీరిపోతాయి. మనం ఎన్ని పూజలు చేసినా ఫలితం వస్తలేదు అంటే ఇంట్లో బలంగా నెగిటివ్ ఎనర్జీ జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకుని కూర్చుంది అని గ్రహించుకోవాలి. ఆ జ్యేష్ఠాదేవిని నెగిటివ్ ఎనర్జీని తొలగించాలి అంటే మట్టితో ఈ పరిహారం చేయండి. మట్టి అనేది భూమాత స్వరూపంగా భావించబడుతుంది. thulasi chettu అనేది లక్ష్మీదేవి స్వరూపం. విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఇద్దరు కూడా thulasi చెట్టులో కొలువై ఉంటారు అని నమ్ముతూ ఉంటాము. అందుకే తులసిని అనునిత్యం పూజిస్తూ ఉంటాము. ఖచ్చితంగా thulasi పూజ చేయడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంటి ముందు తప్పనిసరి thulasi ఉండాలి. thulasi అనేది ఇంటి ఉత్తరం దిక్కున ఉన్నా కూడా చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇంట్లో శుభకార్యాలు కూడా జరుగుతాయి. ఎందుకంటే ఉత్తర స్థానం అనేది దైవస్థానంగా భావించబడుతుంది. ఉత్తర దిక్కున లక్ష్మీ కుబేరస్వామి, గణపతి కొలువై ఉంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఇంట్లో ఏవైనా ఆటంకాలు, వివాహంలో ఆటంకాలు ఉంటే గనక thulasi మొక్కను ఉత్తరం వైపు ఉంచి పూజించండి. మీ సమస్యలు తీరాక మళ్ళీ యథావిధిగా తూర్పు దిక్కున ఇంటి సింహద్వారానికి ఎదురుగుండా పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇలా సింహద్వారంకు ఉన్నటువంటి ఎడమ వైపు డోర్కి చిన్న స్వస్తిక్ గుర్తుని వేయడం వల్ల ఇంట్లోకి శుభ సూచనలు వస్తూ ఉంటాయి. ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవి నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోతుంది. మట్టి పాలతో చేసిన పరిహారం చాలా అద్భుతంగా ఫలిస్తుంది. ఇక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.